ప్రస్తుత సమాజంలో లింగ సమానత్వ చట్టాలు తప్పనిసరని సేవ్ ఇండియన్ ఫ్యామిలీ ఎస్ఐఎఫ్ ప్రతినిధులు అన్నారు. సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో ఎస్ఐఎఫ్ అధ్యక్షుడు రమేష్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మగవారిపై జరుగుతున్న అకృత్యాలను ప్రశ్నించి అండగా నిలిచేవారే కరవయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. వివాహ సంబంధ సమస్యలను కౌన్సిలింగ్ రూపంలో పరిష్కరించేందుకు ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు ఇందిరా పార్కు వద్ద సమావేశం నిర్వహించనున్నట్లు తెలిపారు. సమాజంలో మహిళల బాధితులు ఎక్కువయ్యారని వారికి అనుగుణంగా చట్టాలను మాత్రం సవరించడం లేదన్నారు. కట్నం తీసుకోవడం నేరం అయినప్పుడు భరణం అడగటం సైతం నేరంగానే పరిగణించాలన్నారు. మహిళలు ఇచ్చే ఫిర్యాదులను పోలీసులు క్షేత్రస్థాయిలో విచారించిన తరువాతే కేసులు నమోదు చేయాలని సూచించారు. మహిళల బాధితులకు అండగా ఎస్ఐఎఫ్ పనిచేస్తుందన్నారు. ఈ నెల పంతొమ్మిదిన సత్యాగ్రహ మెన్ పేరిట దీక్ష చేపడుతున్నామని తెలిపారు. జాతీయ పురుష కమిషన్ ఏర్పాటు చేసి లింగ సమా సత్వ చట్టాలకు రూపకల్పన చేయాలని డిమాండ్ చేశారు.
ఎవరైనా కాల్ చేసి త్రూఅవుట్ ఇండియా ఉంది ఈ నంబర్, ఎక్కడ వెళ్ళైనా పోవచ్చు, మీరు ఏ స్టేట్లో ఉన్నా వెళ్ళొచ్చు. మీరు మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, మ్యాట్రిమోనియల్ ఇష్యూ ఉంటే ఈ నంబర్కు కాల్ చేయాలి. మేము అడ్రస్ చెప్తాం, అక్కడికి రండి. మీరు కంపల్సరీ అక్కడికి వస్తే మీకు సరైన గైడెన్స్ దొరుకుతుంది. ఇప్పుడు ఇక్కడ ఈ కాన్ఫరెన్స్ ఏంటంటే nineteenth April Satyagraha from for men. ఈ మెన్స్ గురించి, సత్యాగ్రహ మెన్స్ ఇష్యూ గురించి, ఈ ఆధునిక యుగంలో మగవాళ్ళు పడే బాధలు ఏంటి, ఎలాంటి అనే ప్రజలకు తెలియాలని, తెలియపరచాలనేసి ఈ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఈ నైన్టీన్ ఏప్రిల్కు సత్యాగ్రహ చేస్తున్నాం. అక్కడ మా నిరసన తెలుపుతున్నాం. మా మగవారికి జరిగే అన్యాయాలను అక్కడ ఎండగట్టి అక్కడ ప్రజలకందరూ తెలిపి అలాగే గవర్నమెంట్కి కూడా తెలిసేలా చేయాలని అనుకుంటున్నాము. మీ మీడియా వాళ్ళకి కూడా సహకారం ఉండాలని అక్కడ కూడా మేము చాలా కోరుతున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు మూడు డిమాండ్స్ ఉన్నాయండి. ఫస్ట్ డిమాండ్ నేషనల్ కమిషన్ కావాలి, commission national commission for mens. Second demand neutral gender laws. Third demand ఎవరైతే ఫాల్స్ కేసు పెడుతున్నారో వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద కేసు ఫైల్ చేయాలి. వాళ్ళను ఏ విధంగా మీరు మాకు ఏ విధంగా ప్రొసీజర్తో ఫాలో అవుతారో ఆ విధంగా ప్రొసీజర్ ఫాలో అయ్యి వాళ్ళ పైన కేసులు ఫైల్ చేయాలి, చేసి వాళ్ళకు తగిన శిక్షలు విధించాలి. ఇది మా డిమాండ్. ఎందుకంటే ఎక్కడ పోయినా కానీ ఆడవాడిదే, మహిళలదే నడుస్తుంది. ఒక పోలీస్ స్టేషన్గా మగవాడు వెళ్తే కేసు తీసుకోరు. ఎందుకని తీసుకోరు? ఎందుకు రిజిస్టర్ చేయరు? అదే మహిళ వెళ్తే ఇమీడియట్గా తీసుకుంటారు. ఈ డిస్పారిటీ ఎందుకు మాకు? ఇది ఉండకూడదు. ఎవరు వెళ్ళినా ఎలాంటి అలిగేషన్ పెట్టినా మీరు కేసు ఫైల్ చేయాలి. ఫైల్ చేసిన దాకా నిజానిజాలు ఇన్వెస్టిగేషన్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫోర్ నైంటీ ఎయిట్ కేసు మీ దగ్గరకు వచ్చింది, వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి.
ఇంటికెళ్ళి చేయండి, పిఎస్లో కూర్చొని చేయడం కాదు. ఇంటికెళ్ళి చేస్తే మీకు సరైన నిజం తెలుస్తుంది. పక్కనున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ సహచరులందరూ మీకు నిజాలు చెప్తారు. అక్కడ మీ దగ్గర కూర్చుంటే ఎవరో వాళ్ళు నలుగురు ఆపోజిట్ పార్టీ వాళ్ళు పట్టుకొచ్చి నలుగురు పట్టుకొచ్చి మేము చూసినాం మేము చూసినాం అని చెప్తుంటారు. అది అది కరెక్ట్ కాదు. అది మీరు నిజంగా ఇంటికెళ్ళి చేయండి, అప్పుడు నిజమైన తెలుస్తుంది. అప్పుడు మీకు కరెక్ట్ అనిపిస్తే నిజంగానే హస్బెండ్ మీరు తప్పు చేసిన అనుకుంటే అతని మీద మీరు కేసు ఫైల్ చేయండి, వద్దున్న ఎవరు మీకు. అదే తా రాంగ్ ఉన్నదనుకోండి కేసు ఫైల్ చేయకుండా ఉండాలి. అలాగే మెయింటెనెన్స్ ఉంది.